చెప్పుతో కొడతారు రైతులు. ఇవాళ లక్ష రుణమాఫీ అన్నావు, ఆరు విడతలు చేస్తే బ్యాంకు వాడు వడ్డీ కిందకే పోయింది. మేము పైసలు లేకుండా నువ్వు చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నావు, ఆరు వేల కోట్లు కట్టుకుంటా జీతాలు ఒకటో తారీఖు ఇచ్చుకుంటా ఆయన పదిహేనో తారీఖు జీతాలు ఇచ్చేది. మేము దాన్ని ఇవాళ ఇరవై ఒక్క వేల మందికి ఇరవై ఒక్క వేల కోట్లు, ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల లోపు లక్ష ఎనభై, లక్ష తొంభై, లక్ష యాభై ఉన్న వాళ్ళకు ఇరవై ఒక్క వేల కోట్లు వచ్చినాయా లేదా మీరే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పాలి. వచ్చిన వాళ్ళు ఉన్నారా ఇంట్లో? లక్ష తొంభై వేలు లక్ష వచ్చినాయా? మిగిలినవి కూడా త్వరగా మిగిలిన వాళ్ళు అందరికీ ఇస్తున్నాం.
మిగిలినవి కూడా అలపాపమే సార్ అది.
రై రైతు భర రైతు భరోసా కూడా ఈ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు అంది వంద ఎకరాలు ఉండని పన్నెండు వేలు లెక్క వేస్తున్నాం. ఉపాధి హామీ కూలికి ఇవాళ ఆరు వేలు లెక్క ఒక ఇన్స్టాల్మెంటు, మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ ఒక ఆరు వేలు. కనీసం ఉపాధి హామీలో ఇరవై రోజులన్నా పని చేసి ఉన్న వాళ్ళు హైదరాబాద్ ఉన్నా సరే ఇరవై రోజులు చేస్తే చాలు పన్నెండు వేలు ఇస్తున్నాం. ఇవాళ రెండు వందల రూపాయలు రెండు వందల కరెంటు కరెంటు వాడే గుడిసెలకు ఉచితంగా యాభై లక్షల కుటుంబాలు, అంటే ఇంటికి ముగ్గురు వేసుకున్న కోటిన్నర మందికి కరెంటు బిల్లు లేదు.
తొంభై తొమ్మిది.
ఆర్టీసీకి నెలకు మూడు వందల కోట్లు బట్టి ఆడోళ్ళందరూ ఇట్లా దర్వేశ్వరమో యాదగిరి గుట్టకో ఏడికైనా గుట్టలకు పోవాలన్నా దేవస్థానం పోవాలన్నా బిడ్డల దగ్గర పోవాలన్నా కిరాయిలు లేవు. అన్నో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ఇప్పుడిప్పుడే బయటపడదామని మా కనగల్ తిప్పర్తులు జూనియర్ కాలేజ్ తెచ్చుకున్నాం పన్నెండు కోట్లు పెట్టి. ఇవాళ సొరంగం గురించి మర్చిపోయి ఫస్ట్ నల్గొండ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి నువ్వు రైతు దీక్ష చేసుకో, నువ్వు మొగాల మొగాల కాలు పైకేసి నువ్వు చేతుల మీద నడిచినా నీకు మొన్న పార్లమెంట్లో పదహారు సీట్లలో ఏ విధంగా గుండు సున్నా పెట్టిందో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మళ్ళా గుండు సున్నానే. నీ మోసం మాటలు. దేవుడు ఏంటంటే కల్వకుంట్ల కుటుంబానికి మాటలు మాట్లాడేది ఒకటి ఇచ్చింది, ఆ మాటలకు కూడా కొన్ని బయటపడ్డాయి. ఇక ఇప్పుడు ఏమైందో దేవుడు, ఢిల్లీలో ఏం జరిగింది, ఇప్పుడు కేటీఆర్ రోజు ఎక్కడ ఎక్కడ ఏ కోర్టుకు వేస్తుందో తెలుసు, అది చట్టంలో కోర్టులో ఉన్నది కాబట్టి న్యాయస్థానంలో ఉన్నది నేను మాట్లాడా. కానీ నువ్వు చేసిన అరాచకాలు దోపిడి బయటపడ్డది కదా. ఇంకా నల్గొండలో దొరికిన అది డిపాజిట్ పోగొడితే పోయి పోయి ఏకలింగం అని మూడు ఫీట్లు ఏకలింగం అని మూడు వేలతో గెలిచిండు. అది కూడా మేము జర గట్టిగా నాకు ఒక టైం దొరికి ఒకసారి పోయేస్తే సూర్యాపేట కూడా మేమే గెలుస్తుంటే టైం లేక పోలే. ఆయన ఎక్కువ పట్టుకొని నేను ధర్నా చేస్తారంట. పార్లమెంట్లో అనేది చిత్తుగా డిపాజిట్ పోయింది. పార్లమెంట్లో ఆరు లక్షల మెజార్టీ మా రఘువీరారెడ్డికి, సౌత్ ఇండియాలో దక్షిణ భారతదేశం హైయెస్ట్. పోయి పోయి నల్గొండ దొరికిన ఆరా నాయన నీ గజ్వేల్లో నీ సిరిసిల్ల ఆయన పదివేల కోట్లు ఖర్చు పెట్టుకుని ఆయన కాన్స్టిట్యున్సీ అక్కడ బీజేపీ అభ్యర్థికి మన పార్లమెంట్లో కేటీఆర్ రాత్రి బౌల్ ఆ ఊళ్ళలో తిరిగితే ఆరు వేల మెజార్టీ వచ్చింది ఓకే బీజేపీ క్యాండిడేట్కు. నెక్స్ట్ రెండో స్థానం కాంగ్రెస్, సిరిసిల్ల కేటీఆర్ రేపు వచ్చే మనవాడు.
మునగాడో ఈ రేసో ఆ రేసో రేసులలో తిరిగే మనగాడు. ఆ మునగాడు వచ్చి నల్గొండ దీక్ష చేస్తే నల్గొండ రైతులకు తెలుసు సొరంగా వస్తుంది. మా మొత్తం మా చిరకాల కోరిక నెరవేరి నాలుగు లక్షల ఎకరాల కనగల్లు, గుర్రంపూడు, దేవరకొండ, నకరికల్లు వరకు ఇప్పటికే సాగర్ కింద ఎనిమిది లక్షల నీళ్లు, బాపనెల్లాల కింద లక్ష నీళ్లు, బస్వాపూర్ గంధమిల్ల పూర్తి చేపిస్తున్నా. ఈరోజు యూనివర్సిటీలో నేను వచ్చి ఒక సంవత్సరం కాలే మినిస్టర్ అయ్యి నాలుగు హాస్టల్ బిల్డింగ్లు కట్టిస్తున్న పనులు నడుస్తాయి. కేటీఆర్ వస్తా యూనివర్సిటీ కాడ చూసుకుని రా. నీ మూడు ఫీట్ల మినిస్టర్ ఎప్పుడైనా యూనివర్సిటీ లోపలికి పోయిండా? నాలుగు వేల మంది పిల్లలు చదువుకునే యూనివర్సిటీ నేను కట్టించుకున్నా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. అలా హాస్టల్ లేక పిల్లలు ఐదు నల్గొండకి వెళ్ళి పోతుంటే ఎనభై కోట్లు శాంక్షన్ చేపించి ఇవాళ బిల్డింగ్ పనులు నడుస్తున్నాయి. యూనివర్సిటీ మీద ధ్యాస లేదు, చదువు మీద ధ్యాస లేదు. ఇవాళంటే దీక్ష చేస్తానికి వస్తున్నాడు, దానికైనా ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు. నువ్వు ఫ్లెక్సీలు పెట్టుకో, నువ్వు జ కొంగ జపం చేయి, ఎవడు నమ్మడు. నేను ఒకటే చెప్తున్నా ప్రజలకు, ప్రతి నలభై లక్షల రేషన్ కార్డు, పదేళ్ళు రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ మాకు లెక్కలు తీస్తే నలభై లక్షల కొత్త రేషన్ కార్డు, వారం రోజులు అంటే నలభై లక్షల మందికి రేషన్ కార్డు ఇస్తున్నాం. పేపర్లల్లో యూట్యూబ్ ఛానల్ ఏమైనా వచ్చినా ఎవరు నమ్మకండి. క్యాబినెట్లో మేము మాట్లాడుకునేది మినిస్టర్, గౌరవ ముఖ్యమంత్రి గారు మేము మాట్లాడుకునే విషయం చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి ఫస్ట్ కార్డు కాకుండా ముఖ్యమంత్రి గారి సివిల్ సప్లై ఉత్తమ్ కుమార్ సంతకంతో ఫస్టే మీకు ఇరవై ఏడో తారీఖే ఇస్తాం. ప్రతి ఒక్కరికి పాత కార్డులు కంటిన్యూ అయితే కొత్త కార్డులు నలభై లక్షలు ఇస్తున్నాం. ఎవడన్నా ఒక నెల తర్వాత కేటీఆర్, హరీష్ రావు ఈ పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు కదా, నెల తర్వాత వచ్చి మేము మాట్లాడి బిడ్డప్పుడు కొత్త కొత్తగా వచ్చిన రేషన్ కార్డు నలభై లక్షల మందే మిమ్మల్ని బొంద పెడతారు, జాగ్రత్త అని చెప్తున్నా. నల్గొండకు దీక్షకు వచ్చే ముందు పోయి నీ సిరిసిల్ల చేసుకో, ఆరు వేలు మైనస్ వచ్చింది ఇక్కడ.